మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ అనేటువంటిది TGPSC విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రూప్ త్రీ ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ఈ ప్రిలిమినరీ కీలో మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అదే రకంగా మీ యొక్క కమ్యూనిటీ అంటే క్యాస్ట్ కూడా తప్పకుండా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసారి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది, అదేవిధంగా మీది జోను, అదే రకంగా డిస్టిక్ అనేటువంటిది కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి మిత్రులారా, ఇక్కడ పేపర్ వన్లో మనకు దాదాపుగా జనరల్ స్టడీస్ అండ్ జనరల్ అబిలిటీస్లో నూట యాభై క్వశ్చన్లు ఉన్నాయి మనకు. ఆ నూట యాభై క్వశ్చన్లలో మనకు వచ్చినటువంటి మార్కులు, అదేవిధంగా పేపర్ టూ అనేటువంటిది హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీకి సంబంధించినటువంటిది, అదేవిధంగా పేపర్ త్రీ అనేటువంటిది ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అనేటువంటిది మూడు పేపర్లు ఉన్నాయి. ఈ మూడు పేపర్లలో మొత్తము మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది తప్పకుండా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా TGPSC చైర్మన్ ఈ రెండు రోజుల్లోనే తప్పకుండా గ్రూప్ టూకి సంబంధించినటువంటి కీ కూడా విడుదల చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి కీ కూడా, ప్రాథమిక కీ కూడా విడుదల చేస్తామని వారు ప్రకటన చేయడం జరిగింది. అదే రకంగా మే ఫస్ట్ నుంచి మే ఫస్ట్ నుంచి TGPSC మనకు నోటిఫికేషన్లు విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది మరో ప్రకటన అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే గ్రూప్ త్రీకి సంబంధించింది కావచ్చు, గ్రూప్ ఫోర్త్కి సంబంధించింది కావచ్చు, TGPSC ద్వారా వచ్చేటువంటి ఏ నోటిఫికేషన్ అయినా సరే తప్పకుండా మే నుంచి మనకు రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది మనం గ్రహించాలి. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం, తప్పకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం సోది లేకుండా మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి. వీలైతే ఫ్రీ మెటీరియల్ కోసము ఎప్పటికప్పుడు మీకు క్లాసులు చెప్తూ ఉంటాను జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది కాబట్టి అవన్నీ కూడా మెటీరియల్ పొందడానికి తప్పకుండా మన యాప్ను, Sreenu English Club అనేటువంటి యాప్ను కూడా తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏ అప్డేట్స్ ఉన్నా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.